జై శ్రీకృష్ణ. ఇరవయో శ్లోకం. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. న జాయతే మ్రియతే వా కదాచిత్, ఏనాడు కూడా పుట్టటం లేదు మరియు మరణించటం లేదు. నాయం భూత్వా భవితా వా న భూయః, ఈ ఆత్మ కొంతకాలం ఉండి మళ్ళీ లేకుండా పోయేది కాదు, లేక కొంతకాలం ఉండక ఆ తర్వాత ఉండేది కూడా కాదు. అజోనిత్య శాశ్వతోయం పురాణః, ఈ ఆత్మ పుట్టుక లేనిది, మరణం లేనిది, తరుగుదల లేనిది, నిత్యము ప్రాచీనమైనది మరియు నిత్యము నూతనమైనది. నహన్యతే హన్యమానే శరీరే, ఈ శరీరము మార్పులను పొందింపబడుతూ ఉన్నా కూడా ఈ ఆత్మ మార్పులను పొందింపబడుట లేదు. అంటే ఆత్మ ఎన్నడూ పుట్టదు, ఎన్నడూ మరణించదు. ఇది కొంతకాలం ఉండి తర్వాత లేకపోవటం కానీ, లేదా ఇంకొంతకాలం లేకుండా ఉండి తర్వాత ఉండటం కానీ, దీనికి ఈ రెండూ ఉండవు. కాలరీత్యా నిత్యమైనది, దేశరీత్యా పెరుగుదల కానీ తరుగుదల కానీ లేనిది. ఇది అతి ప్రాచీనమైనది, అతి నూతనం కూడా. పైకి కనిపించే శరీరంలో ఎన్నో మార్పులు వస్తున్నా ఈ ఆత్మలో మాత్రం ఏ రకమైన మార్పులు ఉండవు అని ఈ శ్లోక భావము. మనకు ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలతో మనం ఏ పదార్థాన్ని గ్రహించినా సరే ఆ పదార్థంలో మార్పులు లేకుండా ఉండటం ఎక్కడా కనిపించదు. ఈ మార్పులు ఎన్ని, అవి ఏవి అనే విషయాన్ని చాలామంది పెద్దవాళ్ళు లోతుగా పరిశీలించి అవి ఆరు అని నిర్ణయం చేశారు. ఆ మార్పుల వికారాలనే షడ్వి షడ్భావ వికారాలు అంటారు. ఈ వికారాలు ఆరు. అవే: ఒకటి జాయతే అంటే పుడుతోంది, రెండు అస్తి అంటే ఉంది, మూడు వర్ధతే పెరుగుతోంది, నాలుగు విపరిణమతే మార్పు చెందుతోంది, ఐదు అపక్షీయతే క్షీణించిపోతోంది, ఆరు వినశ్యతి నశిస్తోంది. వీటి గురించి తెలుసుకుందాం. ఈ ఆరు రకాల వికారాలు ఏ పదార్థానికైనా తప్పవు. సులభంగా మనకి అర్థం కావటం కోసం ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక చెట్టుకి ఒక పువ్వు పూచింది. మరునాటికి అది ఎండిపోయి అక్కడ కాడలో కొంచెం ఉబ్బు వచ్చింది. దాన్ని గమనించిన రైతు ఏదో పుడుతోంది పుడుతోంది అని అనుకుంటున్నాడు. దీన్నే ఇక్కడ జాయతే అనే పదం వల్ల చెప్తున్నారు. దీనినే సామాన్యంగా జన్మ అని, ఉత్పత్తి అని వ్యవహరిస్తాము. ఆ మరునాటికి కొంచెం పింద వంటి ఆకారం తేలింది. దాన్ని రైతు చూసి ఇదిగో పింద ఉంది అని అంటాడు. దీన్నే సంస్కృతంలో అస్థి అంటే ఉంది అని అంట అంటాము.
ఇక రోజు రోజుకి రైతు దాన్ని గమనిస్తూనే ఉంటాడు. ఏ రోజుకి ఆ రోజు అది పెరుగుతోంది. దీన్నే సంస్కృతంలో వర్ధతే అంటారు. కొంతకాలానికి పెరగటం ఆగి ఆ కాయ పండటం మొదలు పెడుతుంది. దీన్నే సంస్కృతంలో విపరిణమతే అంటే మార్పు చెందుతోంది అని అంటారు. ఇంకా కొంతకాలం అయిపోయేసరికి అది క్రమంగా ఎండి దాని ఆకారం కృశించిపోతుంది, అంటే అపక్షీయతే, క్షీణించిపోతోంది అని. చివరికి ఒక రోజున అది రాలిపోతుంది. దీన్నే వినశ్యతి అంటారు. దీన్నే మనం సామాన్య భావంలో మరణం అని పిలుస్తాం. ఇదే మన శరీర విషయంలో కూడా ఇంతే. మొదట శరీరం పుడుతుంది, ఉంటుంది, తర్వాత తర్వాత పెరుగుతోంది, మార్పు చెందుతోంది, క్షీణించిపోతోంది, చివరికి నశిస్తోంది. అన్ని పదార్థాల విషయంలో కూడా ఇదే వికారాలు ఉంటాయి అని చెప్తున్నారు. ఈ దేహి అయిన ఆత్మకు ఈ షడ్భావ వికారాల్లో ఏ ఒక్కటి లేదు అని చెప్పటం వల్ల వెనుకటి శ్లోకంలో చెప్పినటువంటి దేహికి మరణమే లేదు అని చెప్పిన విషయాన్నే ఇంకా బలపరుస్తున్నట్లుగా ఈ శ్లోకంలో మళ్ళీ చెప్తున్నారు. జై శ్రీకృష్ణ.